ప్రపంచంలోనే తొలిసారిగా మాంసాహారం నిషేధించిన నగరం ఏదో తెలుసా? అది ఎక్కడుందో తెలుసా? ఆ నగరం పేరు palitana. ఈ చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న ఈ సిటీ భారతదేశంలోనే ఉంది. గుజరాత్లోని భావనగర్ జిల్లాలో ఉంది palitana నగరం. ఈ నిర్ణయంతో నగరంలో రెండు వందల యాభై మాంసాహార దుకాణాలు మూసేశారు. ప్రస్తుతం సిటీలో ఎక్కడ చూసినా శాకాహారం తప్ప మాంసాహారమే కనిపించదు. చివరికి కోడిగుడ్డు కూడా తినరు ఇక్కడ. ఇంతకీ ఈ సిటీ ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది? గుజరాత్లోని భావనగర్ జిల్లాలోని palitana నగరం మాంసాహారం అమ్మకం, వినియోగాన్ని నిషేధించి ప్రపంచంలోనే మొట్టమొదటి నగరంగా చరిత్ర సృష్టించింది. మాంసం కొట్టడం, వండటం, తినటం మాత్రమే కాదు, మరే రకంగానూ ఇక్కడ నాన్ వెజ్ కనిపించడానికి వీల్లేదు. కనీసం ఈ తరహా ప్రకటనలు కూడా ఇక్కడ కనిపించడానికి వీల్లేదు. ఈ నగర సాంస్కృతిక, మత సంస్కృతికి కాపాడడం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నారు. పాలితానాలో ఎక్కువ మంది జైన మతం పాటిస్తారు. పూర్తి స్థాయిలో అహింసను నమ్మే మతం ఇది. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇదేదో మామూలుగా తీసుకున్న నిర్ణయం కాదు, దీని వెనుక పెద్ద ఉద్యమమే జరిగింది. పాలితానాకు టెంపుల్ టౌన్గా పేరుంది. నగరంలో దాదాపు తొమ్మిది మంది జైన దేవాలయాలు ఉన్నాయి. శత్రుంజయ కొండల మధ్య ఉన్న ఈ నగరంలో ఆదినాథ దేవాలయం అత్యంత పవిత్రమైంది. ఈ దేవాలయాలు చూసేందుకు వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇలాంటి నగరంలో మాంసం దుకాణాలు రెండు వందలకి పైగా వెలిశాయి. నాన్ వెజ్ రెస్టారెంట్లు సరే సరే. ఈ ప్రాంతం పవిత్రతను కాపాడాలంటే వీటిని మూసేయటమే సరైన పని. అందుకే రెండు వందల మందికి పైగా జైన సన్యాసులు ఏళ్లుగా పోరాటం చేసి సాధించుకున్న నియమం ఇది. పాలితానాను అనుసరించి రాజ్కోట్, వడోదర, జునాగఢ్, అహ్మదాబాద్తో సహా గుజరాత్లోని ఇతర నగరాలు ఇలాంటి నిబంధనల్ని అమలు చేశాయి. రాజ్కోట్లో మాంసాహార ఆహారాన్ని తయారు చేయటం, బహిరంగ ప్రదర్శనని నిలిపివేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ప్రజల సున్నితత్వాన్ని గౌరవించడానికి బహిరంగ ప్రదేశాల్లో మాంసం చూడటం వల్ల కలిగే ప్రతికూల ప్రభావాల్ని నివారించడానికే ఈ చర్యలు తీసుకున్నారు. పూర్తిగా అహింసను నమ్మే మతం జైన మతం. చీమకు కూడా హాని తలపెట్టకూడదనేది ఈ మతస్థుల నమ్మకం. అలాంటి ప్రాంతంలో కళ్ల ముందే కోళ్లు, మేకల్ని వధిస్తుంటే వీళ్ళు తట్టుకోలేకపోయారు. అందుకే పెద్ద ఉద్యమమే చేసి మాంసాహారం తమ కంటికి కనిపించకుండా చేసుకోగలిగారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.